అంతులేని నిర్లక్ష్యం, లెక్కలేనితనం ఓ నిండు ప్రాణాన్ని బలిగొంది. చిన్న విషయం మాట్లాడుకుంటే సరిపోయేదానికి ఆ లారీ డ్రైవర్ పంతానికి పోయాడు. అడ్డగించి బుద్ధి చెబుదామనుకున్న వ్యక్తిని అడ్డంగా తొక్కించి చంపేశాడు. ఓ కుటుంబానికి పెద్ద దిక్కును దూరం చేశాడు. చేసిన దారుణానికి ఆ లారీ డ్రైవర్ ఇప్పుడు జైలు ఊసలు లెక్కిస్తున్నాడు.
సిద్దిపేట జిల్లా రాయపోలుకు చెందిన గలువ సత్తిరెడ్డి సికింద్రాబాద్లోని బోయినపల్లిలో నివాసముంటున్నాడు. కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండలం తిప్పాపూర్లో బంధువు చనిపోవడంతో వెంకట్రెడ్డి తన కుటుంబీకులతో కలిసి కారులో వెళ్లారు. తిరిగి వస్తూ ఉండగా వల్లూరు సమీపంలోని ఓ దాబా వద్ద ప్రమాదం జరిగింది. కామారెడ్డి వైపు నుంచి అతివేగంగా నిర్లక్ష్యంగా వచ్చిన లారీ వీరి కారును ఢీకొట్టింది. లారీ డ్రైవర్ను ఆపేందుకు యత్నించినా ఆపకుండా పరారయ్యాడు. లారీ డ్రైవర్ చర్యతో సత్తిరెడ్డి, ఆయన సోదరుడు వెంకట్రెడ్డి కోపంతో ఊగిపోయారు. ఎలాగైనా లారీ డ్రైవర్ని పట్టుకుని బుద్ధి చెప్పాలనుకున్నారు. ఆ లారీ రూపంలోనే మృత్యువు ఎదురొస్తుందని ఆ క్షణంలో ఊహించలేకపోయారు. కారులో వేగంగా వెళ్లి వల్లూరు దాటాక లారీని అడ్డగించారు. కారులో వెనకాల కూర్చున్న సత్తిరెడ్డి కారులో నుంచి దిగి లారీని ఆపేందుకు ప్రయత్నించాడు. కాని లారీ డ్రైవర్ మొయిన్ పంతం నిర్లక్ష్యంతో లారీని వేగంగా నడిపాడు. ఎదురుగా ఉన్న సత్తిరెడ్డి లారీ చక్రాల కింద నలిగిపోయి అక్కడికక్కడే చనిపోయాడు. ఎంత జరిగినా డ్రైవర్ మొయిన్, క్లీనర్ హసీన్ ఏమాత్రం జాలి లేకుండా లారీతో సహా అక్కడ్నుంచి పరారయ్యారు. విషయం గమనించిన స్థానికులు లారీని వెంబడించి తూప్రాన్ వద్ద అడ్డగించారు. డ్రైవర్ మొయిన్, క్లీనర్ హసీన్ భయంతో లారీని అక్కడే వదిలేసి పారిపోయారు.
వెంకటరెడ్డి గారు వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు, అనగా వాళ్ళ బ్రదర్ సత్యరెడ్డి మరియు వాళ్ళ అక్క బావతో పాటు బిక్నూర్ మండలం తిప్పాపూర్లో వాళ్ళ బంధువుల ఫ్యూనరల్స్కి అటెండ్ అయ్యి తిరిగి హైదరాబాద్కి వెళ్తుండగా మార్గ మధ్యంలో వల్లూరు గ్రామ శివారులో నేషనల్ హైవే 44 పైన లారీ డ్రైవర్, ఈ నేరంలో నిందితుడైనటువంటి లారీ డ్రైవర్ వీళ్ళ కారుకు హిట్ ఇవ్వడం జరిగింది. రైట్ సైడ్ కార్కి డ్యామేజ్ కాగా వెంకటరెడ్డి గారు ఆ లారీని ఆపడానికి ప్రయత్నం చేసినారు. కానీ ఆపకుండా అట్లనే వెళ్ళిపోతుంటే లారీని చేజ్ చేసి వల్లూరు గ్రామం దాటిన తర్వాత ఒక 300 మీటర్లు పోయిన తర్వాత ఆ లారీ ముందుకెళ్ళి కారును పెట్టి లారీని ఆపి ఆ లారీని ఆపగా వాళ్ళ తమ్ముడు సత్తిరెడ్డి కారులోంచి దిగి ఆ లారీని డ్రైవర్ని దిగమని చెప్తుండగా ఆ లారీ డ్రైవర్ ఆపకుండా అతని పైనుంచి తీసుకెళ్తే చనిపోతాడని తెలిసి కూడా సత్తిరెడ్డికి హిట్టిచ్చి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. దాంతో ఆ సంఘటనలో సత్తిరెడ్డి అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. ఆ లారీని పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా లారీ డ్రైవర్ మరియు క్లీనర్ని కూడా అదుపులోకి తీసుకొని రిమాండ్కు తరలించడం జరుగుతుంది. ఆ కేసులో భాగంగా లారీని కూడా సీజ్ చేసి కోర్టులో డిపాజిట్ చేయడం జరుగుతుంది.
కారును ఢీకొట్టిపోతున్న లారీని ఆపేందుకు యత్నించి చనిపోయిన సత్తిరెడ్డికి భార్య, 2 ఏళ్ల కుమార్తె ఉన్నారు. సత్తిరెడ్డి చనిపోయిన విషయం తెలిసి కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. ఘటనపై నార్సింగి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. దర్యాప్తు చేపట్టిన పోలీసులు లారీని సీజ్ చేసి ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. మాట్లాడుకుంటే సరిపోయేదానికి చితిమంటల వరకు తెచ్చాడా డ్రైవర్. అంతులేని నిర్లక్ష్యంతో ఓ నిండు ప్రాణాన్ని బలిగొన్నాడు.